హలో నమస్తే, welcome back to my channel. ఇప్పుడైతే మనము అన్నమయ్య డిస్టిక్లోని గిన్నెమెట్ట ప్రాంతం దగ్గర అయితే ఉన్నాము. మామ ఇది వచ్చేసి మనకు బుల్లెట్ మిరప అనమాట. మిరప కూడా చూడొచ్చు, మీకు చూపిస్తాను. బుల్లెట్ లెక్కన అనేది ఉన్నది. ఈ కాపు కూడా మనకు మొత్తం ఇప్పుడు పండుమాగి ఉన్నాయన్నమాట కాయలు అయితే. చూడండి మా ఒకసారి. ఇది వచ్చేసి మనకు బుల్లెట్ మిరప అనేసి చెప్పుకోవచ్చు. మీకు కూడా ఒకటి తెంపి చూపిస్తాను, ఒకసారి చూడండి కాయ కూడా ఏ విధంగా ఉండదని చెప్పేసి. ఈ కాయ వచ్చేసి మనకు అసలు మనకు అచ్చం బుల్లెట్ లాగానే ఉంటుంది. ఒకసారి చూడండి, మనకు కారం కూడా చూసినట్టయితే మామ బుల్లెట్ లాగానే ఉంది మామ. అసలు మీరు చూడండి ఒకసారి తెంపి అనేది మీకు చూపిస్తాను చూడండి. కాయ కూడా ఇది బుల్లెట్ లాగానే ఉంది చూడండి. మొత్తం కూడా 5 కుంటలు అనేది ఉంది మామ మనకైతే. ఇది 5 కుంటల్లో కూడా మనకు బుల్లెట్ మిరప అయితే వేశారు మామ. మనకు పంట అయితే సూపర్గా వచ్చింది మామ. చూడండి ఒకసారి మీరు, మీకు మొత్తం కూడా వీడియో అనేది చూస్తాము, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి మామ మీరు అనేది. అలాగే లాస్ట్ వరకు చూసి వీడియో అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి మామ. ఒకసారి మనకు ఫస్ట్ టైం అనేది వాచ్ చేస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.
చూడండి ఒకసారి మీరు విజువల్స్ అనేది చూడండి, ఏ విధంగా అనేది మనకు పంట అనేది కాసిందో ఒకసారి చూడండి మీరు. ఇది వచ్చేసి మనకు బుల్లెట్ మిరప. మిరప కూడా ఏ విధంగా అనేది కాసిందో మీరు చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్లో వచ్చేసి మనకు trending లో ఉన్నటువంటిది వచ్చేసి మనకు ఇదే అనమాట. మిరప వచ్చేసి, మిరప అంటే కూడా మనకు చాలా బాగా అనేది మనకు పంట కూడా అనేది వస్తుంది. కాకపోతే మనము దానికి తగ్గట్టుగా మనకు ఫెర్టిలైజర్స్ అనేది యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసుకున్నట్టయితే మనకు బెస్ట్గా అనేది వస్తుందన్నమాట. చూడండి ఒకసారి మీరు పంట మొత్తం కూడా ఏ విధంగా అనేది ఉన్నదో. ఇది వచ్చేసి మనకు స్టిచ్చింగ్ ప్రాసెస్లో అనేది పేపర్ వేసేసి అనేది గడ్డిని నివారించి వేశారు. కానీ మనకు దోనల్లో చూసుకున్నట్టయితే గడ్డి అయితే ఉంది, గడ్డి అయితే ఉంటుంది. కానీ మనకు మొదలలో కూడా మనకు వర్షం పడి ఆఫ్టర్ అంటే చెట్లు అనేది గ్రోత్ అయిన తర్వాత అనేది మనకు గడ్డి అనేది వస్తుంది. ఇప్పుడు అనేది మనకు 2 టైమ్స్ అనేది గడ్డిని కూడా తొగించేశారు దోనల్లో కూడా. కానీ మనకు చెట్లు ఇప్పుడు పెద్ద అయినాయి చూడండి. పెద్ద అయినప్పటికీ మనకు గడ్డి అనేది కొద్ది వరకు అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు వీడియోలు చూస్తున్నట్టు విధంగా. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మీరు ఏదైనా రైతులు అయితే చూస్తున్నట్టయితే మనకు ఏ పంట వేశారో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మనకు బుల్లెట్ మిరప. మిరప అయితే ఇదంతా మనకు మిరప కాపు మొత్తం కూడా మనకు ఒక 3 కోతలు అనేది అయిపోయిందనమాట. ఫస్ట్ 3 కోతలు అనేది ఇప్పుడు ఇది ఎక్కడెక్కడ ఉన్నాయి అవి మాత్రమే మీకు చూపిస్తాను. ఇది అంటే కొద్ది లెక్కలు అనేది మనకు కోయకుండా అలాగానే పెట్టేశారు రైతులు అనేది. దీంట్లోనే పెడితే మనకు రేటు ఉన్నప్పుడు కోయకపోతే ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి మనకు రైతులు అనేది కోయేశారనమాట పంటను అనేది. చూడండి మనకు ఏ విధంగా అనేది ఉన్నాయో మీరు ఒకసారి.
చాలా అంటే చాలా బాగా అని చెప్పేసి నేను కాసాయి అనుకుంటున్నాను. మీ అభిప్రాయం అనేది కామెంట్ చేయండి. చూడండి ఒకసారి ఇది వచ్చేసి మిరప అనేది ఏ విధంగా కాసిందో చూడండి. మనకు వీటిలో వచ్చేసి మనకు కోత అనేది కోయలేదు. మనం వచ్చేసి వీడియోస్ వచ్చేసి ఒరిజినల్ వీడియోస్ అనేది మీకు అప్లోడ్ చేస్తాము. మన కంటెంట్ కనుక నచ్చినట్టయితే వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మిరప మొత్తం కూడా మనకు మొత్తం వచ్చేసి మనకు సోల్పులు వచ్చేసి ఒక 15 సోల్పులు అలా ఉంటాయన్నమాట. 15 సోల్పుల్లో కూడా మనకు కాపు అనేది బాగానే కాసిందనమాట. ఇప్పుడు వచ్చే మనం చూసినట్టు అక్కడక్కడ ఇగుర్లు కూడా ఉన్నాయి. పూత కూడా మనకు వచ్చే దశ అనేది మనకు కనపడుతుంది అనమాట. మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇంకొక కాపు అనేది మనకు కాసే అవకాశం కూడా ఉందని చెప్పేసి రైతులు అనేది చెప్తున్నారు. చూడండి, ఇది వచ్చేసి మనకు మొత్తం కూడా మిరప పంట ఉన్నదనమాట. 5 కుంటల్లో వచ్చేసి మనకు ఇంచుమించు 5 కుంటలు అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ అక్కడ వచ్చేసి మనకు కాకర అనేది వేశారు. పేపర్ కూడా చూడండి ఏ విధంగా అనేది వేశారు. ఆ పేపరు వేసిన కింద అయితే మనకు గడ్డి అనేది రాదు. ఇప్పుడు ఎక్కువగా రైతులు అనేది గడ్డిని నివారించడానికి మొత్తం ఈ పేపర్ ప్రాసెసింగ్నే అనేది వాడుతున్నారనమాట. ఇక్కడ చూడండి, పచ్చిగా ఉన్నటువంటి మిర్చి ఇప్పుడు లేత మిర్చి అనేది మీకు చూపించడం జరుగుతుంది. దీన్ని కూడా వచ్చేసి అక్కడక్కడ ముడత అనేది రోగం అనేది మనకు కనబడుతున్నది. చూడండి ఒకసారి మీరు. దీనికి వచ్చేసి మనకు మందు అనేది పిచికా చేసుకొని మళ్ళీ దీనికి ఫెర్టిలైజర్స్ అనేది ఇచ్చినట్టయితే బాగా గ్రోత్గా అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ చిన్న మిర్చి దగ్గర నుంచి ఇక్కడ మిడిల్ స్టేజ్లో ఉన్నటువంటి ఇవి, నెక్స్ట్ వచ్చేసి మనకు పూత కూడా ఉంది కదా, ఆ పూత కూడా మనకు గ్రోత్ అయ్యి పిండి అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి రైతులు అనేది చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకు రెండు వైపులు అనేది నాటారనమాట. మిరప కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇది ఒక హోల్ అనమాట. ఒక గడ్డకే వచ్చేసి మనకు రెండు వైపులు అనేది నాటారనమాట. ఇక్కడ చూడండి చెట్లు అనేది ప్రతి ఒక్క చెట్టు అనేది గ్రోత్గా ఉంది. ఇక్కడ చూడండి ఒక చెట్టు మనకు చూసినట్టయితే మనకు చాలా చిన్న చెట్టుగా అనేది ఉంది. ఇది ఎందుకంటే మనకు చెట్లు అనేది చిన్న చెట్లుగా ఎందుకు ఉంటాయన్నమాట, మనకు దానికి సరిగ్గా ఏదైనా అందకపోవడం వల్ల అలా అనేది ఉంటాయి అనుకుంటాను నేను. లేదంటే మనకు దానికి ఏదైనా డిసీజ్ అనేది వచ్చి అలా అనేది అయిపోతుంది. దీనికి వచ్చేసి మనకు ముడత రోగం వచ్చినట్టయితే మనకు దానికి మనము ముడతకు తగ్గట్టుగా మనము ఏదైనా షాప్లోకి వెళ్ళి మనము గ్రోమోర్ షాప్లోకి అలా వెళ్ళి చెప్పినట్టయితే వాళ్ళు దానికి తగ్గట్టుగా మనకు అనేది డిసీజ్ తగ్గట్టుగా అనేది ఇస్తారనమాట.
చూడండి, ఇది మొత్తం కూడా మనకు మిరపే అనమాట, బుల్లెట్ మిరప అనమాట. కాయలు కూడా మనకు మాగిపోయాయి అనమాట. కొద్ది లెక్కలు అక్కడక్కడ అనేది మాగిపోయి ఉన్నాయి. అంటే కొద్ది వరకు మనకు పంట అనేది పెరగకుండా, అంటే కోయకుండా అలాగనే పెట్టేశారు. అది మటుకు అట్లానే ఉంది. ఇదే చూడండి, ఇక్కడ చూడండి ఒక చెట్టు మనకు చెట్టు మొత్తం అలానే ఎండిపోవడం జరిగింది. ఇది ఎందుకు జరిగిందంటే నాకు తెలిసి బహుశా ఇది వచ్చేసి వేరుపురుగానే కొట్టేసింది అని నేను చెప్పి అనుకుంటున్నాను. చూడండి ఒకసారి మీకు కూడా చూపిస్తాను. ఇది మనకు ఎండిపోయింది కాబట్టి ఈ చెట్టు అనేది తీయటం వల్ల ఎవరికి ఇబ్బంది ఏం లేదు. చూడండి ఇక్కడ చూడండి, నేను చెప్పినట్టు వేరుపురుగానే అయితే కొట్టేసింది అనమాట. చూడండి, ఒకవేళ మీరు మిరప పంట వేయాలనుకుంటున్నారా, ఆ విధంగా మిరప పంట వేయాలనుకుంటున్నట్టయితే మన సబ్స్క్రైబర్స్ అని ఎవరైనా ఉంటే సజెషన్స్ ఇవ్వండి. మీరు కూడా కామెంట్ చేయండి ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే. మనము తప్పకుండా మన ఛానల్ తరపున మనకు తెలిసినంత వరకు మనము సజెషన్స్ ఇవ్వగలుగుతాము. తెలిసినటువంటి వాళ్ళైతే మన తోటి సబ్స్క్రైబర్స్కి మీరు సజెషన్స్ ఇవ్వండి, ఏ విధంగా దీన్ని గ్రోత్ చేసుకోవాలి, ఏ విధంగా నేను దీన్ని నాటుకోవాలి అని చెప్పేసి, ఎంత నేలకు ఎంత పడుతుందని చెప్పేసి మనకు కామెంట్ చేయండి మీకు తెలిసినట్టయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకు ఒక చెట్టు అనేది మనకు డ్యామేజ్ అనేది అయిపోవడం జరిగింది. మీరు చూస్తున్నారు ismartpavan321 YouTube channel అనమాట. మన ఛానల్ వచ్చేసి farming పరంగా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తామన్నమాట. మన కంటెంట్ అనేది నచ్చినట్టయితే లైక్ చేయండి, రైతులకి సపోర్ట్ చేయండి. అలాగే మీ సంభాషణని మీరు కామెంట్ చేసి సంభాషించుకోండి. ఈ పంట గురించి ఏ పంట వేస్తే బాగుంటుందని చెప్పేసి కామెంట్ చేసుకోండి. మీరే తెలిసినటువంటి వారికి తెలియజేయండి. తెలియనటువంటి వారు తెలియనటువంటి వారికి తెలియజేయండి. తెలిసిన వారు, ఏదైనా పంట గురించి ఐడియా ఉన్నవారు. ఈ వీడియో అనేది మనం ఫస్ట్ టైం అనేది తీస్తున్నాం అనమాట. అందుకనే మనము ఈ విధంగా అనేది కొద్దిగా ఉంటాయన్నమాట మనకు అబ్స్ట్రాక్షన్స్. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు చెట్టు అనేది ఇప్పుడు ఇది మొత్తం కూడా ఎండిపోతుంది, వేడి పురుగు అనేది కొట్టేసింది. ఇది వచ్చేసి మనకు మొత్తం కూడా బుల్లెట్ మిరపగానే మనం చెప్పుకోవచ్చు. బుల్లెట్ మిరప అంటే ఇప్పుడు ప్రజెంట్ trending లో ఉన్నటువంటిది అదనమాట, ఆ మిరపే అనమాట. నెక్స్ట్ వచ్చేసి trending లో ఏమొస్తుందో తెలియదు మనకు. ఇప్పుడు ప్రజెంట్ trending లో అయితే అది ఉన్నదనమాట. బుల్లెట్ మిరప అంటే బుల్లెట్ లెక్కనే కాస్తాయని చెప్పేసి దానికి ఆ బుల్లెట్ పైన పేరు పెట్టారు అంతే. రైతులు పూర్వం అయితే మనకు ఒకటే మిరప ఒకటే టమాటో అని చెప్పేసి నాటుతున్నారు. అలా ఏం ఇప్పుడు లేదు, ఒక్కొక్క రకానికి ఒక్కొక్కటి అనేది వచ్చేసాయి అనమాట. మీరే చెప్పండి ఒకసారి, ఒక్కొక్క రకానికి ఒకటి వచ్చాయో లేదో కామెంట్ చేయండి.
ఇప్పుడు పంటలు అనేది కూడా ఆల్మోస్ట్ ఆల్ చూసుకున్నట్టయితే అలానే ఉన్నాయి. మిరప ఎత్తుకున్న, ఏ వంకాయ చూసుకున్నటువంటి, టమాటా చూసుకున్నా, ఏది చూసుకున్నా సరే మనకు రకాలు అనేది చాలా అనేవి వచ్చేసి, ఒక కాకర చూసుకున్న తెల్ల కాకర, పచ్చ కాకర ఇంకా చాలా ఉన్నాయి. ఒక బెండ చూసుకున్నా కూడా మనకు పచ్చ బెండ, నెక్స్ట్ తెల్ల బెండ కూడా ఉన్నాయి చూడండి. అట్లా చూడండి, ఇక్కడ చూస్తున్నటువంటిది వచ్చేసి ఇది మనకు మిరప, మిర్చి చెప్పాము కదా ఇంచాపు. మీరు మన వీడియోస్ అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తోటి ఫార్మర్స్ అనేది సపోర్ట్ చేయండి. నా ఎయిమ్ వచ్చేసి మనకు ఫార్మర్స్ గురించి ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పేసి నేను అనేది ఈ వీడియో కంటెంట్ అనేది ఎంచుకోవడం జరిగింది. చూడండి, ఇది వచ్చేసి మనకు మిరప, పూర్తి మిరప అనమాట. ఇది బుల్లెట్ మిరపగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ trending లో నాటాలనుకుంటే బుల్లెట్ మిరప అనేది నాటండి ఎక్కువగా రైతులకి నేను ఇచ్చే suggestions. Thank you for watching. Thanks to all. Please like, share, subscribe.